హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు టేస్టీగా ఇంట్లోనే homemade ghee ఎలా తీసుకోవాలని చూపించబోతున్నానండి మన ఛానల్లో. చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. homemade ghee అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నేనైతే పెరుగు తోడు పెట్టుకుంటాం కదండి, పెరుగు పైన మేగడైతే నేను డైలీ ఈ విధంగా తీసుకుని ఒక గిన్నెలో అయితే స్టోర్ చేసుకున్నాను అండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెరుగు పైన మేగడ తీసుకుని నేను వారం రోజులు తీసుకున్న మేగడండి ఇది. నాకైతే ఇంత వచ్చింది. పెరుగుపై మేగడండి ఇది. మనం ఎప్పుడైతే నెయ్యి చేయాలనుకుంటున్నామో దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే బయట పెట్టుకోవాలండి. అది మనకి గడ్డ కడుతుంది కదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన. ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టుకోవడం వల్ల అది కొంచెం కరుగుతుంది కాబట్టి ఈ విధంగా మజ్జిగ కవ్వతో ఈజీగా తిప్పేసుకోవచ్చండి. చాలామంది మిక్సీ కూడా యూజ్ చేస్తారు, అది అవసరం లేదండి. ఈ విధంగా మజ్జిగ కవ్వతో ఇట్లా తిప్పేస్తే వచ్చేస్తుంది, మనకి వెన్న అయితే వచ్చేస్తుంది. ఒక అరగంట ముందు బయట పెట్టుకుంటే చాలండి. ఇలా బాగా తిప్పుకోవాలి ఈజీగా. మనం మిక్సీ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఇలా మజ్జిగ కవ్వతో అయితే చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే అయితే తిప్పకూడదండి, రాదు, గట్టిగా ఉంటుంది కదా. కొద్దిగా కూలింగ్ తగ్గిన తర్వాత ఈ విధంగా అయితే తిప్పుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనకి వెన్న అయితే వచ్చేస్తుంది. పెరుగు మీద మేగడండి ఇది. నాకు వారం రోజులకైతే ఇంత అయితే వచ్చింది. నాకు వెన్న అయితే వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఉండల కింద అయితే చుట్టుకోవాలండి. మనకి వాటర్లోంచి అయితే సెపరేట్ అయిపోతుందండి. అప్పుడే మనకి వెన్న వచ్చేసినట్టు తెలుసుకోవాలి. ఇలా వాటర్లోంచి సెపరేట్ అయిపోయిందంటే మనకి వెన్న వచ్చేసినట్టే అండి. ఈ విధంగా ఉండల కింద చుట్టుకుని అయితే తీసేసుకోవాలండి. ముందు వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకుని ఈ విధంగా కడుక్కుని మనం నెయ్యి ఎందులో అయితే కాసుకుంటామో ఆ గిన్నెలో అయితే దీన్ని వేసేయాలండి. మిగిలింది కూడా అలాగే తీసేసి అది కూడా వాటర్లో వేసేసి ఒకసారి కడిగేసి దాన్ని కూడా అయితే దాకలో అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని దీన్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. సిమ్లోనే ఉండాలండి. ఈ విధంగా కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టుకునేది.
ఈ విధంగా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో అయితే నురగ అయితే వస్తుంది కదండి, ఆ నురగ అయితే తీసేయాలి. ఎందుకంటే ఆ నురగ వల్ల అది అడుగంటేస్తుంది. ఈ నురగంతా తీసేసుకోవాలి బయటికి. ఈ విధంగా మరగనివ్వాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మరగనివ్వాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే తమలపాకులు అయితే వేసుకోవాలండి. ఇందులో ఈ తమలపాకులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవదు. ఈ విధంగా వేసుకుని మరిగించుకోవాలండి మంచి కలర్ వచ్చే వరకు. మనకి నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. మంచి కలర్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఎక్కువ కలర్ రానివ్వకూడదు, మాడిపోతుంది. లైట్ కలర్ రానివ్వాలండి. ఈ విధంగా కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి మీద సరిపోతుంది. అది చల్లారిన తర్వాత గాజు డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా అయితే నేను గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకున్నా అండి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. హోమ్ మేడ్ ghee కదా ఎంతైనా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.